మొన్న విడుదలైన ప్రభాస్ కల్కి మూవీలో కరీంనగర్ జిల్లాకు చెందిన రసూల్ అలియాస్ మణిదీప్ అనే వ్యక్తి నటించాడు. చిన్న వయసులో నాలుగో తరగతి చదువుతున్న రసూల్ తను పెద్దకురువపల్లె, చొప్పదండి మండలం, కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. చిన్నతనంలోనే ధూమ్ధామ్ ఛానల్ ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు చేశాడు. షార్ట్ ఫిల్మ్ కూడా తీశాడు. ఆ జబర్దస్త్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న షోలో కూడా నటించాడు. ప్రస్తుతం రసూల్ మనతో ఉన్నాడు. ఇంత పెద్ద స్టార్స్ తోటి సినిమా తీసే అవకాశం వచ్చింది. ఎలా ఫీల్ అవుతున్నాడు అసలు రసూల్, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, అసలు తనకి ఇంట్రెస్ట్ ఏందనే విషయాన్ని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పు రసూల్, నీ పేరు ఏం పేరు, అసలు పేరు?
అసలు పేరు మణివర్షిత్, కాకపోతే స్క్రీన్ నేమ్ రసూల్.
స్క్రీన్. ఏ ఊరు మీది?
మన రంబడిపల్లి,
మీ సొంత ఊరు ఏ ఊరు?
పురంపల్లి,
పూర్వపల్లి. మీ నాన్న ఏం చేస్తాడు?
హార్వెస్టర్.
హార్వెస్టర్ కదా. ఆహా. మరి నీకు అంటే ఈ ధూమ్ధామ్ ఛానల్లో నువ్వు ఇంతకుముందు గతంలో యూట్యూబ్లో పనిచేస్తున్నావు. ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నావు?
అంటే ఇప్పుడు మా డాడీ ఒకసారి తీసుకొచ్చిండు. తీసుకొస్తే మా ఒక వీడియో ఇవ్వమన్నాడు. ఒక చిన్న షార్ట్ చెప్పిన, అది వైరల్ అయింది. ఆయనతో ఒక వీడియో ఇచ్చినాం. ఇక అట్నే అట్నే అలవాటు అయినాం. ఇక అట్నే అట్నే అలవాటు అయ్యి ఇంత పెద్ద అయింది.
ఆహా. ఏమేమి చేసావు అంటే నీకు నచ్చిన పాత్రలు ఏంటి? మంచి మంచి డైలాగులు చెప్తావు, చెప్పండి మా కోసం.
తిరుపతి అన్న కోళ్ళు అమ్ముదావా అని.
ఇంకా
ఏంద్రా కోళ్ళు అమ్ముదావా అంటున్నావు? వాళ్ళు వస్తే మనల్ని అమ్ముతారు. ఏమైంది తిరుపతి అన్న ఇలా కోళ్ళు అదే మరి మీ కోళ్ళు అమ్మంపా, మంది తింటురా అని మనమే తినామంటే.
ఇంకా వడ్ల ప వడ్ల పంచాయతీ కాడ మల్దాం అని అంటారు ఆ డైలాగ్.
అక్క మళ్తా మీ వాడు మమ్మల్ని మళ్తాడా? మళ్ళీ వాడు చూస్తా దమ్ముడు రామాను, మీరే అవుతారు, మేమే కరెక్ట్ చెప్తాం. ఏమున్నది తిరుపతి అన్న, నువ్వేమో ఐదు ఐదు పీసులు వేసుకొని మా అందరికి నబ్బరు ఒకటి ఎత్తుకున్నావు అంటే మేము పైసలు పెట్టలేదా? మా పైసలు ముక్కలు రావా? భలే ఉన్నాయంటే మాకు నన్నయ్యి. అరే గంట ఏంగా, గంటకు ఒక ముక్క ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుంది, ఏమవుతుందిరా? అందరం మన తినుర్రి, ఒకటైతే ఒకటే అయిపోయినాక ఎత్తా అని అడిగింది.
అయితే కల్కి సినిమా, మీరు కల్కి సినిమాలో ప్రభాస్ తోటి కానీ, అంటే కమల్ హాసన్ ఉన్నారు, అలాగే అమితాబ్ బచ్చన్ తోటి ఉన్న సినిమాలో నీకు ఛాన్స్ వచ్చింది. నువ్వు ఎట్లా అనుకున్నావు, ఎట్లా ఫీల్ అయినావు, నీకు ఏమనిపించింది?
అదే అనిపించింది. ఎట్లా అంటే నేను ఒక సత్యం అని ఒక సినిమా చేసిన, చాలా రోజులు చేసిన. ఇప్పుడు ఇట్లా ఇంటర్వ్యూలో వచ్చిండు అన్న, ఇక మా మామ మాట్లాడిండు, గిట్లా అన్న నాకు ఒక సినిమా ఇవ్వచ్చు అంటే చూద్దాం తమ్ముడు నీకు ఇష్టా అన్నాడు. ఇక ఆడిషన్కి అయినా ఆ రోజు పోదాంలోపే అన్న ఫోన్ చేసి రస్తోని షూట్ ఉంది, ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటున్నా, ఆడిషన్ ఉంది, ఆడిషన్ చేస్తాం పోయి తీసినాం. ఇక నెల రోజుల ఆడిషన్ ఓకే అయింది, చేసినాం.
అంటే రాజేంద్ర ప్రసాద్ తోటి కొన్ని డైలాగులు ఉంటాయి, అవి చెప్పావా?
అన్న నీకు ఒక అమ్మాయి ఇస్తా, నాకు ఎన్ని యూనిట్లు ఇస్తావే, అమ్మాయి ఎక్కడ అంటాడు.
ఉమ్,
అక్కడనే ఉండే ఇక అమ్మాయి అక్కడ లేదుగా అంటే చివరికి అక్కడనే ఉండదే అన్నకు గింతే.
ఉమ్, ఉమ్,
రాజేంద్ర ప్రసాద్ తోని ఇంకొకటి ఉంటుంది, అదేంటి గిట్ల పువ్వు పట్టుకుంటుంది గిట్లా, అదేంటి అంటది అంతే.
అవును. ఉమ్. ఏ ఎన్ని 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 నిమిషాలు నీ నీ యాక్టింగ్ ఎన్ని నిమిషాలు ఉంది అందులో?
Five minutes five minutes
five minutes ఉందా? ఆహా, మరి ఏమైనా డబ్బులు ఇచ్చారా నీకు అటు షూటింగ్?
ఏమన్నా నేను మాట్లాడలే, మా మామ మాట్లాడి నాకు తెలియదు.
మీ మామ మాట్లాడిండా? ఆహా, అంటే నువ్వు ప్రభాస్ని చూసావా?
అన్న రాలే.
రాలేదా? ఎవరెవరిని చూసావు అక్కడ?
రాజేంద్ర ప్రసాద్
ఆ, ఇంతకుముందు ఏ సినిమా చూసావు? ఏం సినిమా చూసావు?
సత్య అని రెండు ఎకరాలు, సత్య అని రెండు ఎకరాలు.
సత్య ఆ, సత్య అని రెండు ఎకరాలు. అందులో ఎంతసేపు నీ పాత్ర?
చాలా మినిట్స్ ఉంటుంది, టెన్ మినిట్స్ అట్లా ఉంటుంది.
టెన్ మినిట్స్ ఉంటుంది. ఇంకా అంటే ధూమ్ధామ్ ద్వారా మీ ఊర్లలో ఎలాంటి చేసావు? అంటే ఎన్ని రోజుల నుంచి, అంటే నీకు ఎప్పటి నుండి ఇది అలవాటైంది? ఆ, మీ డాడీ ప్రోత్సాహం కానీ మీ అమ్మ ప్రోత్సాహం కానీ ఎట్లా ఉంది నీకు?
మంచిగా ఉందన్న, మంచిగా కోఆపరేట్ చేస్తుంది.
మంచిగా మంచిగా కోఆపరేట్ చేస్తున్నారు. ఇంకా అంటే మీ దగ్గర మీ నీతో పాటు మీ టీం ఉంది, చిన్నపిల్లలు మీతో పాటు ఎవరెవరు, వాళ్ళ పేర్లు ఏంటి,
ధనుష్, మణి, సురేష్.
వాళ్ళ యాక్టింగ్ ఎట్లా ఉంటుంది?
బాగుంటుంది.
ఒక డైలాగ్ చెప్పు వాళ్ళని ఉద్దేశించి.
ఆరామణిగా కోళ్ళు కమ్ముదాం ఆరా, అరే అద్దురా మెల్లగా మాట్లాడు, అరే అద్దురా మనకు అవసరం ఆరా లొల్లీలు అంటాడు.
ఉమ్.
ఇంకా ఇట్లా పుష్ప సినిమా పక్కన ఉంటాడు చూడు, అల్లు అర్జున్ పక్క పోంటి కేశవ అన్న ఆనంద్ కలిసిన రాజే రాజేంద్ర ప్రసాద్ అన్న గింజ
ఆ, ఆ, కేశవ్, మచ్చ, ఆ, వీళ్ళని కలిసి
వెన్నెల కిషోర్. ఇంకా కొంచెం
వెన్నెల కిషన్ కలిసి, అంటే వీళ్ళందరూ కలవడం ఎట్లా అనిపిస్తుంది?
సంతోషం అనిపిస్తుంది.
ఆహా, అంటే రానున్న రోజుల్లో అంటే ఏం చేయాలనుకుంటున్నావు? అంటే నీ నీ లక్ష్యం ఏంటి?
నేను మొత్తం షార్ట్ ఫిలిం, స్కూల్, ఇంతే అన్న, సినిమాస్
ఉమ్, సినిమాస్. ఆ, అంటే పెద్దవారిగాక హీరోగా ట్రై చేస్తావా?
ట్రై చేస్తా అన్న, ఇప్పటి నుంచి ట్రై చేస్తున్నా.
తప్పకుండా. ఆహా. ఇప్పుడు చిన్న చిన్న వయసులోనే ట్రై చేస్తే పెద్ద పెరిగే వరకు హీరో అవుతా అంటావు. ఉమ్, ఓకే, thank you. చూసారుగా, చిన్నతనంలోనే తన అద్భుతమైన నటనతో అందరిని మైమరిపిస్తున్నారు. రీసెంట్గా ప్రభాస్ kalki సినిమాలో అయితే తన నటనతో, తన ప్రతిభతో అయితే అందరినీ అదరగొట్టాడు. ఆ, మీకు యూనిట్స్ ఇస్తా, ఆ పిల్లని చూపిస్తా అని ఒక డైలాగ్ తోటి అయితే ఆ సినిమా థియేటర్లో ఒక రచ్చ లేపాడని చెప్పుకోవచ్చు. ఉన్న ఐదు నిమిషాల పాత్రే కానీ అద్భుతంగా నటించాడు. అంత గొప్ప గొప్ప నటులున్న ఈ సినిమాలో మన కరీంనగర్ జిల్లా వాసిని తీసుకోవడం చాలా హర్షణీయమని మనం కూడా వ్యక్తం చేసుకునే పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆ, రానున్న రోజుల్లో కూడా రసూల్ ఇంకా మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్, రీల్స్ చేస్తూ రానున్న రోజుల్లో హీరో కావాలని ఖచ్చితంగా మనం న్యూస్ ఎయిటీన్ ద్వారా కోరుకునే ప్రయత్నం చేద్దాం.